ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము ఈరోజు నుండి గలతీ పత్రిక 5వ అధ్యాయం 13 నుంచి 26 వచనాల్లో ఆత్మచేత జీవము అన్న అంశాన్ని ప్రారంభిస్తాం. 13వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. గలతీ పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యంను శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులయుండుడి. దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ 13వ వచనంలో మానవుడు స్వతంత్రుడుగా ఉండాలని దేవుడు సృష్టించాడు అన్నది అర్థమవుతుంది. మనుషుడు స్వాతంత్రం కొరకు చేయబడిన వాడు కానీ దాసత్వం కొరకు చేయబడలేదు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే దేవుని బిడ్డలారా, ఈ స్వాతంత్రమును శరీరక్రియలకు హేతువుగా చేసుకోవద్దని పౌలు హెచ్చరిస్తున్నాడు. వాస్తవంగా క్రైస్తవులైన మనము స్వతంత్రులం అయినప్పటికీ మనము పాపం చేయడానికి స్వతంత్రులము కామని లేఖనం కరాఖండిగా చెప్తుంది. మనము ధర్మశాస్త్ర దాసత్వం నుండి స్వతంత్రులం. అయితే మనము ధర్మశాస్త్రం మీరకూడదు. మనము స్వతంత్రులం అయినప్పటికీ మన జీవితములు పరిశుద్ధంగా మరియు పరిపూర్ణంగా నిలిచి ఉండాలని మనము పరిశుద్ధపరచబడ్డాం యేసుక్రీస్తు నందు విశ్వాసము ద్వారా. కాబట్టి దేవుని బిడ్డలారా, కొంత దుర్బోధ ఏంటంటే మనము క్రీస్తు రక్తములో కడగబడ్డాము అంటే మన ఆత్మ పవిత్రపరచబడింది, ఇక శరీరం ఏ పాపం చేసినా ఆత్మకు అంటదన్నది ఒక దుర్బోధ. ఇలాంటి దుర్బోధ దయచేసి మీరు వినొద్దని మీకు మనవి. శరీరము ఆత్మ రెండు కలిసే ఉన్నాయి, కానీ ఆత్మ మహిమపరచబడింది, కానీ శరీరం ఇంకా మహిమపరచబడల. అందుకే రోజు మనలో పోరాటం జరుగుతుంది. అయితే ఒకరోజు శరీరం మట్టిలో కలిసిపోయినా మళ్ళీ మహిమ శరీరంతో తిరిగి లేపబడి అట్ట మహిమపరచబడిన ఆత్మ మహిమపరచబడిన శరీరంలో ఏకమై మనం ప్రభు సన్నిధిలో నిలవబోతున్నాం. కాబట్టి రక్షింపబడినటువంటి మనం అంటే పవిత్రపరచబడిన మన ఆత్మ ఈ శరీర సంబంధమైన క్రియల విషయంలో మనము ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే దానివల్ల నష్టమే కానీ లాభం లేదు. భయంకరమైన ఉగ్రత, శిక్ష కూడా ఉంది. కాబట్టి నువ్వు నేను శరీర సంబంధమైన క్రియల విషయంలో పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి జీవించాలే తప్ప నాకు స్వతంత్రం విడుదల వచ్చింది కాబట్టి ఇష్టం వచ్చినట్టు పాపం చేస్తానంటే నిజంగా ఆ వ్యక్తికి రక్షణ లేనట్టే అని అర్థం. కాబట్టి నీవు నేను ప్రభువు ఇచ్చినటువంటి ఆ యొక్క స్వతంత్రతలో, పరిశుద్ధతలో, పవిత్రతలో, క్రీస్తు స్వారూప్యంలో ఎదగడమే నిజమైన స్వతంత్రత. దీన్ని ఆధారం చేసుకొని ఇట్టి స్వతంత్రంలో ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు దయచేసి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. May God bless you all.